Hello friends, welcome back to our channel. తమిళనాడులోని సేలం గవర్నమెంట్ ఆసుపత్రి వద్ద 3 నెలలుగా ఓ కుక్క పడిగాపులు కాస్తోంది. ఎమర్జెన్సీ వార్డు ఎదుటే కళ్ళు కాయలు కాచేలా తన యజమాని కోసం ఎదురు చూస్తోంది. మోహన్ కుమార మంగళం ప్రభుత్వ ఆసుపత్రి ఎంతో మంది రోగులు వస్తూ ఉంటారు. అలాగే 3 నెలల కిందట గుండె నొప్పితో ఓ వ్యక్తి ఆసుపత్రిలో చేరాడు. అతని వెంట కుటుంబ సభ్యులతో పాటుగా ఓ కుక్క కూడా వచ్చింది. అయితే పరిస్థితి విషమించి ఆయన చనిపోయాడు. ఆసుపత్రి సిబ్బంది బంధువులకు అతని దేహాన్ని కూడా అప్పగించారు. ఆయన కుటుంబ సభ్యులు అంత్యక్రియలు కూడా పూర్తి చేశారు. కానీ యజమాని చనిపోయిన విషయం ఆ శునకానికి తెలియదు. దీంతో ఎమర్జెన్సీ వార్డులోకి వెళ్లిన తన యజమాని బయటకు వస్తాడనే ఆశతో అక్కడే ఎదురు చూస్తోంది ఆ శునకం. యజమాని లోపలే ఉన్నారని 3 నెలలుగా ఆయన రాక కోసం నిరీక్షిస్తోంది. ఆసుపత్రి సిబ్బంది తరిమేసినప్పటికీ యజమాని మీద ప్రేమతో మళ్లీ అక్కడికి వస్తోంది. దీంతో ఆసుపత్రి సిబ్బంది అసలు విషయం అర్థమై ఆ శునకం పట్ల జాలిపడి దానికి 3 నెలలుగా ఆహారం అందిస్తున్నారు. యజమాని మీద కుక్కకు ఉన్న ప్రేమ, విశ్వాసం ఆసుపత్రికి వచ్చేవారిని కలిచివేస్తోంది. అయితే చనిపోయిన వ్యక్తి కుటుంబ సభ్యులు ఆసుపత్రికి వచ్చి దాన్ని తీసుకువెళ్లడం లేదు. ఇదే సమయంలో యజమాని చనిపోయిన విషయం ఆ శునకానికి అర్థమయ్యేలా చెప్పేవారు లేరు. దీంతో చనిపోయిన యజమాని కోసం ఒళ్లంతా కళ్ళు చేసుకుని ఎదురుచూస్తున్న ఆ శునకం ఎదురుచూపులు ఎప్పటికీ ముగుస్తాయనేది తెలియడం లేదు. ఇంట్లో వ్యక్తి చనిపోతే 2 రోజులు ఏడ్చి మూడో రోజున మరిచిపోతున్న ఈ రోజుల్లో 3 నెలలుగా తన ఓనర్ కోసం ఆ శునకం సాగిస్తున్న నిరీక్షణకు ముగింపు ఎప్పుడో ఎలాగో ఆ దేవుడికే తెలియాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.